చూసారా, మన దేశంలో మెల్లమెల్లగా ఆయుర్వేదం తగ్గిపోతున్నారు. అంటే 1950లో దేశంలో సగటు ఆయుర్దాయం కేవలం 35.21 సంవత్సరాలు కాగా 2025 నాటికి 70 ఏళ్లకు చేరుకుంది. మన దేశం వైద్య రంగంలో సాధించిన పురోగతి, రానున్న రోజుల్లో ఆరోగ్య సంరక్షణ రంగంపై ప్రభుత్వాలు దృష్టి పెట్టడం, ప్రజలకు అవగాహన కలగటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, 2020లో 69.73 ఉండేది, 21లో అంతే ఉంది, 22లో పెరిగింది, 23లో 24లో ఇంకొంచెం పెరిగింది. ఇప్పుడు సగటు ప్రతి భారతీయుడి ఆయుర్దాయం దాదాపు 70 సంవత్సరాలు 70.62 అంట. భారత్లో 2021 నుంచి 2019 వరకు సుమారు 3.70 కోట్ల మంది అకాల మృత్యు పాలయ్యారు. 4 అసాంక్రమిక వ్యాధులు ఈ మరణాలకు ప్రధాన కారణం. అత్యధికంగా హృద్రోగాలతో అంటే హార్ట్ డిసీజ్తో 59.3%, క్యాన్సర్తో 19.6%, తీవ్ర శ్వాసకోశ జబ్బులతో 15.5%, మధుమేహం వల్ల 5.6% మంది మరణించారు. వాతావరణ కాలుష్యం, అనారోగ్యకర ఆహారపు అలవాట్లు, జీవనశైలి సరిగా లేకపోవటం లాంటివి వీటి కారణాలని నివేదికలు వెల్లడిస్తున్నాయి. వీటితో పాటు రహదారి ప్రమాదాలు కూడా దేశంలో అకాల మరణాలకు దారితీస్తున్నాయి. ఆత్మహత్యలు సైతం పెద్ద సంఖ్యలో ఉంటున్నాయంట. ప్రధానంగా కారణాలు ఏంటంటే హెచ్ఐవి, క్షయ, మధుమేహం, అధిక రక్తపోటు, రోడ్డు ప్రమాదాలు, తీవ్ర శ్వాసకోశ వ్యాధులు, శిశు మరణాలు, ఇలా 15 రకాల అంశాలు సగటు జీవనకాలాన్ని తగ్గించేస్తున్నాయి. 8 రకాల ఇన్ఫెక్షన్లు, మాతృ సంబంధమైన సమస్యలు, 7 అసాంక్రమిక వ్యాధులు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. కాబట్టి వీటి కట్టడికి నిధులు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఏం చేయాలి మరి వీటి నుంచి అంటే మనం ప్రభుత్వ ల్యాన్సెట్ల సూచనలు ఇవి. శిలాజ ఇంధనాలపై ఇచ్చే రాయితీ ఎత్తివేయాలి. దీనివల్ల వాయు కాలుష్యం గణనీయంగా తగ్గి భూతాపం నియంత్రణలో ఉంటుంది. అకాల మరణాలకు ఊబకాయం కూడా కారణం కాబట్టి అనారోగ్యమైన పంచదార, అధికంగా ఉన్న పానీయాలపై పన్నులు పెంచాలి. దీనివల్ల వినియోగం తగ్గుతుంది. ఆరోగ్యకరమైన ఆహారంపై అధిక రాయితీ ఇవ్వాలి. ఇది ఎంత దారుణం అంటే అండి, కూల్ డ్రింక్స్ తాగొద్దు, కూల్ డ్రింక్స్ తాగొద్దు అని చెప్తుంటారు, కొబ్బరి నీళ్ళు తాగమని చెప్తుంటారు. మనం కొబ్బరి నీళ్ళు తాగాలంటే మన దగ్గర మినిమం చీపులో వేసుకున్న ఒక కొబ్బరి బోండం 30 రూపాయలు, దాంట్లో ఉండే నీళ్ళు ఎంత. అదే ఈ హై షుగర్స్ మొత్తం కెమికల్స్ అంతా కలిపిన థమ్స్అప్ బాటిల్ 20 రూపాయలు, ఇంత ఉంటుంది, చిల్డ్ ఉంటుంది మంచిగా, 20 రూపాయలు. మంచిది హెల్తీ ఫుడ్ తాగాలంటేనో 30 రూపాయలు పైన పెట్టాలి, ఆరోగ్యం పాడైపోయి కాబట్టి 20 రూపాయలు పెట్టాలి. మరి ఈ గవర్నమెంట్లు పట్టించుకోకపోతే అంతే ఉంటుంది కదా. పొగాకు మద్యపానం కట్టడి చేయాలి, ఇది అయ్యే పనే కాదు ఇదైతే.
ఊబకాయ సమస్యతో బాధపడుతున్న Denmark, Ethiopia, Hungary, Mexico, Colombia లాంటి దేశాల్లో ఉప్పు శాతం అధికంగా ఉండి ప్రాసెస్ చేసిన అనారోగ్యకరమైన ఆహారంపై జంక్ ఫుడ్ ట్యాక్స్ విధించాయి. దీంతో సత్ఫలితాలు వచ్చాయి. ఈ విధానం అనుసరణీయం. మలేషియా ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఆరోగ్యకరమైన అల్పాహారాన్ని ఉచితంగా అందించారు. ఇది కూడా ఆచరించదగిందే. ఆరోగ్య సంరక్షణ రంగానికి తగిన నిధులు కేటాయించాలి. వ్యాధి నిర్ధారణకు రాయితీలు ఇవ్వాలి. అసాంక్రమిక వ్యాధుల కట్టడికి జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా క్లినిక్లను ఏర్పాటు చేసింది. ప్రతి జిల్లా కేంద్రంలో ఉండే ఈ క్లినిక్ల్లో ప్రతివారం మధుమేహం, అధిక రక్తపోటు లాంటి వ్యాధులకు చికిత్స అందిస్తారు. వీటిని సమర్థవంతంగా కొనసాగించేలా చూడాలి. ఇవన్నీ జరిగితే బాగానే ఉంటుంది. మరి సరే, ఏది ఏమైనా మెల్లగా ఆయుర్దాయం పెరుగుతుంది, మంచి విషయమే ఇది.